రెండు సంవత్సరాల పాటు కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయిందని, ఇది తప్పుడు ప్రాజెక్ట్ అని విమర్శించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే కాళేశ్వరంలోని Sundilla Barrage మీద ఆధారపడుతుందంటే ఎలా ఉందో చెప్పండి. మారింది మాటనా లేక మలుపు తిరిగింది పాలసీనా? ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం Pranahita Chevella ప్రాజెక్టుకి కొత్త ట్విస్ట్ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న షాకింగ్ డిసిజన్ గురించి. ఇప్పుడు Telangana Congress ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం ప్రకారం కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులోని Sundilla Barrage Pranahita Chevella ప్రాజెక్టుతో కలపబోతున్నారు. ఇది హైబ్రిడ్ మోడల్ అంటున్నారు. అంటే ఎగ్జిస్టింగ్ స్ట్రక్చర్స్ ఉపయోగించి కొత్త ప్రాజెక్టుని రివైవ్ చేయడం. దీనివల్ల ఇరిగేషన్ బెనిఫిట్స్ వేగంగా అందుతాయి, ఖర్చు తగ్గుతుంది, ఎలక్ట్రిసిటీ యూసేజ్ కూడా తగ్గుతుంది అంటున్నారు అధికారులు. కాళేశ్వరం ప్రాజెక్టుని విమర్శిస్తూ రెండు ఏళ్లు గడిపిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే ప్రాజెక్టులోని కీలక భాగమైన సుందిల్ల బ్యారేజీని ఉపయోగించక తప్పదని అర్థం చేసుకుంది. నిజానికి ఈ బ్యారేజు గత నాలుగు పంట సీజన్లుగా పనిచేయకుండా నిలిపివేశారు, స్ట్రక్చరల్ ఇష్యూస్ అని. కానీ ఇప్పుడు అదే బ్యారేజ్ లేకపోతే ప్రాజెక్టుకు ముందుకు వెళ్ళదని గుర్తించారు. ఈ ప్రాజెక్టు అసలు ప్లాన్ కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలోనే మొదలైంది. అది అప్పట్లో ఆలోచించినది ఆదిలాబాద్ జిల్లా తుమ్మిడిహట్టి వద్ద నూట యాభై రెండు మీటర్ల అడుగుల ఎత్తులో బ్యారేజ్ కట్టి దానితో ఐదు జిల్లాల వరకు పదహారు లక్షల ఎకరాలకు నీరు ఇవ్వడం. కానీ నీటి లభ్యత సమస్యల కారణంగా కేసీఆర్ ప్రభుత్వం దీన్ని కాళేశ్వరం ప్రాజెక్టుగా రీఇంజనీరింగ్ చేసింది. టెక్నికల్ సర్వేలు చెబుతున్న నిజం, ఇప్పుడున్న కెనాల్ నెట్వర్క్లో సుమారు డెబ్బై ఒక కిలోమీటర్ల వరకు భాగం ఇనాక్ట్గా ఉంది. కొత్త రిహాబిలిటేషన్ చేస్తే మళ్ళీ ఉపయోగించవచ్చు అంటున్నారు ఇంజనీర్స్. తమ్మిడిహట్టి బ్యారేజ్ నుండి సుందిల్ల వరకు నీరు గ్రావిటీ ఫ్లోతో వస్తుంది. అంటే ఎటువంటి లిఫ్ట్ లేకుండానే న్యాచురల్గా ప్రవహిస్తుంది. ఇది పవర్ సేవింగ్కు చాలా పెద్ద ప్లస్ పాయింట్ అంటున్నారు ఇరిగేషన్ ఆఫీసర్. ప్రాణహిత నుంచి సుందిల్ల వరకు గ్రావిటీ ఫ్లో ఆప్షన్ను ఫైనలైజ్ చేసి ఇప్పుడు ప్రభుత్వం కొత్త డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్ట్ను సిద్ధం చేస్తుంది. ఇది మొదటి డిజైన్ కంటే సులభం, ఖర్చు తక్కువ, టెక్నికల్ ఫీజిబిలిటీ ఎక్కువ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంతేకాకుండా Sundilla Barrage నుండే కాళేశ్వరం పంప్స్ ఉపయోగించి నీటిని ఎగువ ప్రాంతాలకు పంపొచ్చు. తమ్మిడిహట్టి బ్యారేజ్ మహారాష్ట్ర సరిహద్దుకు దగ్గరగా ఉండడంతో ఈ ప్రాజెక్టుకు సాగడానికి మహారాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ కూడా తప్పనిసరి. ఇరు రాష్ట్రాల మధ్య నీటి భాగస్వామ్యం, బ్యారేజ్ నిర్మాణం ఇవన్నీ చర్చల్లో ఉన్నాయి. క్యాబినెట్ మీటింగ్లో ఈ డిసిజన్ ఫైనలైజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇంతకాలం విమర్శించిన ప్రాజెక్టుపైనే ఇప్పుడు ఆధారపడటం రాజకీయాల్లో మార్పుల కంటే పెద్ద ట్విస్ట్ ఏముంటుంది? మీరేమంటారు? ఇది ప్రాక్టికల్ డిసిజనా లేక పొలిటికల్ యూటర్నా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. ఇలాంటి డీప్ అనాలిసిస్లు ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.